బిడ్డలందరికీ గురుకుల సంక్షేమ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులందరికీ కూడా ముందు క్షమాపణ చెప్తున్నా ఎందుకంటే నేను బీఆర్ఎస్లో ఉన్నా ప్రతిపక్ష పార్టీలో ఉన్నా అయినా కూడా నేను ముందు క్షమాపణ ఎందుకు చెప్తున్నానంటే నేను అంత ఒత్తిడి చేయలేదు కావచ్చు అధికార పార్టీని నా సైడ్ నుంచి కూడా పొరపాటు ఉందేమో పిల్లలకి సరిపడా వసతులు అందలేనప్పుడు నేను సరిపడా ఒత్తిడి చేయలేదేమో అని చెప్పి బాధపడుతున్నాను ఎందుకంటే శాస్త్రీ నగర్ ఏ శాస్త్రీ నగర్లో అయితే ఒక రెండు నెలల క్రితం ఫుడ్ పాయిజనింగ్ అయ్యి అస్వస్థకి గురయ్యి హాస్పిటల్లో జాయిన్ అయిపోయిందో అదే శాస్త్రీ నగర్ లో ఉండేటటువంటి గురుకుల పాఠశాలల్లో మళ్ళా నిన్న పాము తోటి ఒక అబ్బాయి మళ్ళా హాస్పిటల్లో జాయిన్ అయ్యారు జగిత్యాలలో పాముకాటు తోటి అబ్బాయి చనిపోవడం చూసినాం వరుసగా పాము కాట్లు ఎలుక ఎలుక కొరకడాలు ఇంకా ఫుడ్ పాయిజనింగ్ తోటి మరణించేటటువంటి గురుకులాలలో చదువుకునే బిడ్డల్ని చూస్తాను మనం మరి నేడు నేను వాళ్ళందరికీ కూడా అందుకే క్షమాపణ చెప్తున్నా ఇందాక ఇదే శాస్త్రి నగర్లో గురుకుల పాఠశాలల్లో చదువుతున్న మన్విత్ వాళ్ళ స్నేహితులను అడిగినప్పుడు వాళ్ళ స్నేహితులందరూ కూడా ఎట్లున్నది అసలు గురుకులాల పరిస్థితి అని చెప్పి ఎంతో విడమర్చి చెప్పిళ్ళు అసలు ఆ బాధ వర్ణనాతీతం అన్నం తింటా అంటే దానిలో రాళ్ళు వస్తాయి పురుగులు వస్తాయి వాష్రూమ్స్ లలో చక్కగా నీళ్లు లేవు ట్యాప్లు పనిచేయవు బ్లీచింగ్ పౌడర్ వేసి ఆ కంపు అసలు బ్లీచింగ్ పౌడర్ శానిటైజేషన్ కోసం వాడతారు కానీ ఇక్కడ బ్లీచింగ్ పౌడర్ తోటి ఆ పిల్లలకి హెడ్ ఎక్ వస్తున్నాయి అట్లనే సరిపడా నీళ్లు కూడా లేవు మళ్ళీ ఇక్కడ డ్రైనేజ్ ఫెసిలిటీ ఆ డ్రైనేజ్ ఫెసిలిటీ ఓపెన్ డ్రైనేజ్ ఫెసిలిటీ పెడుతున్నారు ఓపెన్ గా ఇన్సిలరేట్ చేస్తున్నారు అంటే వేస్ట్ మొత్తం కూడా చితి మొత్తం మంట మొత్తం కూడా తీసుకపోయి సారీ వేస్ట్ పదార్థాలు అన్ని తీసుకోబోయి దాన్ని ఓపెన్ ఓపెన్గా మరి ఇంత ఆ పొల్యూటెడ్ గాలిని కూడా వీళ్ళు రోజు వీలుస్తున్నారు మరి అట్లా ఇది మాత్రమే కాదు ఇక్కడ ఉండేటటువంటి గార్డెనింగ్ గార్డెనింగ్ పరిస్థితి చూసుకుంటే ఇప్పుడు వానాకాలం వానాకాలం అంటే ఇంకెంత అప్రమత్తంగా ఉండాలి ఏడవడితే ఆడ గడ్డి మొలిసి దాన్ని అసలు తీయడానికి తీయడానికి కూడా బడ్జెట్ సరిపోతలేదా ప్రభుత్వానికి అట్లనే ఈ వానాకాలం ముందు మనం అసలు పిల్లలకి అందరికీ కూడా ఏ విధంగా హెల్తీగా ఉండాలి అని చెప్పేసి నేర్పించాలి తెలియజేయాలి దోమలు గుట్టకుండా ఎట్లా కాపాడుకోవాలి ఇవన్నీ చెప్పాలి డెంగ్యూ నుంచి వైరల్ ఫీవర్ నుంచి మలేరియా నుంచి చికెన్ గున్యా నుంచి వీటన్నిటి నుంచి ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలా అని చెప్పేసి తెలియజేయాలి కానీ అది తెలియజేసేటటువంటి పనేషియా ఇదే గురుకులాలలో పనీషాని ఎస్టాబ్లిష్ చేసిందే పిల్లలకి ఏదైనా అస్వస్థ అయినప్పుడు ఇమ్మీడియట్ గా చికిత్స అందుతుంది అని చెప్పేసి ముందస్తు ప్రికాషనరీ మెజర్స్ తీసుకుంటారు అని చెప్పి కానీ అట్లాంటి పనీషాన్ని సంవత్సరం క్రితమే మూసేసి ఇదే కాంగ్రెస్ పాలనలో ఇప్పుడు పనీషా నడవట్లేదు ఇది మొత్తం నానట్టుగా మళ్ళీ ఇక్కడ ఫుడ్ ఇప్పుడే సగం అందుతలేదు ఇప్పుడే వారానికి ఒకటేసారి చికెన్ పెడుతున్నారు ఇంకా తీసుకోపోయి ఈ ఫుడ్ కాంట్రాక్ట్ మొత్తం కూడా శాకాహారి అక్షయ పాత్రకి ఇస్తే మరి ఇంకా వీళ్ళకి న్యూట్రిషన్ ఇంకేం అందుతాయి అంటే మీ రానున్న రోజుల్లో కూడా తెలంగాణలో గురుకులాలలో చదువుకునే మన బిడ్డల భవిష్యత్తు ఏ విధంగా ఉండాలో ప్రణాళిక కూడా మొత్తం ఫెయిల్యూరే తీసుకుపోయి వీళ్ళ సైకాలజీ బాగుండాలి అని చెప్పేసి తీసుకపోయి ఎవరికి ఇస్తారు ఆ కాంట్రాక్ట్ కూడా బ్రహ్మకుమారి వాళ్ళకి ఇస్తారు అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో గురుకుల విద్యా వ్యవస్థ మరి వీటన్నిటిని మంచిగా చూసుకోవాలని అంటే విద్యాశాఖ మంత్రి ఫస్ట్ ఉండాలి కానీ అసలు విద్యాశాఖ మంత్రి ఎవరు అని మీకు ఒక్క మంత్రి రేవంత్ రెడ్డి గారే అన్ని శాఖలకి మంత్రి చేసిన తర్వాత మీకు మంత్రులు దొరుకుతలేరా ఒకళ్ళు సపరేట్ గా పెట్టుకోవడానికి ఎందుకు దీంట్లో ఈ ముప్పై రూపాయల కాంట్రాక్ట్ ఒక్కొక్కరికి వచ్చేటటువంటి కాంట్రాక్ట్ అది కూడా మీరు మీ జేబులలో పెట్టుకుందాం అని ఇంకా ఎప్పుడు మరి వీళ్ళ జీవితాలు మారేటి ఇక్కడ ఇక్కడ చదువుకునే పిల్లలందరి కళలు ఎట్లున్నాయో తెలుసా వాళ్ళందరూ డాక్టర్లు అది కూడా గవర్నమెంట్ డాక్టర్లు కావాలనుకుంటారు పోలీస్ కావాలనుకుంటారు పైలట్ కావాలని అనుకుంటారు ఇంత పెద్ద పెద్ద గొప్ప గొప్ప ఆలోచనలతోటి పిల్లలు నమ్మి ఇడికి వస్తే దాదాపు పాములు ఇది ఒక ఇది మొదటిసారి కాదు ఇక్కడ చుట్టుపక్కలనే ఆనుకొని ఎన్నో పొలాలు ఉన్నాయి ఆ పొలాల దగ్గర నుంచి మస్తు పాములు మస్తు సార్లు వచ్చినాయంట జర్రీలు జరుగుతున్నాయంట పడుకోవడానికి కింద చోటు లేదు చదువుడు ఒక దగ్గర పుస్తకాలు ఒకటే దగ్గర పరుపులు ఒకటే దగ్గర కింద నెస్ పడుకుంటున్నారు మళ్ళా వర్షం పడ్డప్పుడు మొత్తం కూడా కిటికీలు లేకుండా నీళ్లు లోపలికి రావడం వల్ల పిల్లలే దాన్ని దుడుస్తున్నారు ఆ నీళ్ళని అసలు గట్టు పోతుంది విద్యా వ్యవస్థ నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదే విధంగా సీతక్క గారు బట్టి మల్లు బట్టి విక్రమార్క గారు మీరు నేడు గురుకులాల చదువుకునే విద్యార్థులందరికీ వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా క్షమాపణ చెప్పాలి క్షమాపణ చెప్పి ఇంకొకసారి ఇది కాదు అని చెప్పేసి మీరు బాధ్యత తీసుకోవాలి ఇక్కడ ఈ ఉండేటటువంటి ప్రిన్సిపల్ అని కానీ వీళ్ళ మీద కానీ వీళ్ళని సస్పెండ్ చేసినా ట్రాన్స్ఫర్లు చేసినా ఇది ఆగుతుందా ఇది ఎందుకు ఆగుతలేదు మొన్న శంషాబాద్లో లో అట్లా తరచుగా నిన్ననే ఇంకొక దగ్గర పీటీ మేడం అక్కడ ఉండేటటువంటి సిబ్బందియే పిల్లలని ఒత్తిడికి గురి చేస్తున్నారు మరి ఇట్లాంటి వ్యవస్థ నుంచి ఎప్పుడు బాగుపడేది కాబట్టి తక్షణమే తక్షణమే మీరందరూ కూడా ఈ గురుకుల వ్యవస్థ బాగుపడేటట్టు నడుచుకుంటారు అని చెప్పేసి మీ అందరినీ కూడా చేతులు ఎత్తి కోరుకుంటూ మరి నేడు బీఆర్ఎస్ బృందం అంతా కూడా శాస్త్రీ నగర్కి శాస్త్రీ నగర్లో ఉన్న గురుకుల విద్యా సంస్థకి వచ్చి ఇక్కడ ఉండే పిల్లలందరినీ కూడా వారి సమస్యలను కనుక్కోవడానికి వచ్చినాం మరి సమస్యలు కనుక్కోవడం మాత్రమే కాదు ఈసారి ఈసారి బరాబర్ అధికార పార్టీ మెడలు వంచైనా వీళ్ళకి పనులు జరిగేటట్టు చూస్తామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరికీ జై తెలంగాణ